ఓం నమః శివాయ. ఇది మహాశివుడిని స్మరించే గొప్ప పంచాక్షరి మంత్రం. సృష్టిలో ముఖ్యమైన దేవుడులైన బ్రహ్మ, విష్ణు, మహేశ్వరుల్లో ఒక్కడైన అత్యంత శక్తివంతమైన దేవుడు మహాశివుడు. ఓం నమః శివాయ అనే మంత్రం శివుడికి చాలా ప్రత్యేకమైనది. హిందువులకు ముఖ్యమైన దేవుడు శివుడు. శివభక్తులు ఎప్పుడూ ఆ పరమేశ్వరుడిని ఓం నమః శివాయ అనే మంత్రం ద్వారా స్మరిస్తూ ఉంటారు. ఈ గొప్ప మంత్రాన్ని స్మరించడం వల్ల శారీరక, మానసిక సమస్యల నుంచి ఉపశమనం కలిగిస్తుందని ఆధ్యాత్మికవేత్తలు సూచిస్తున్నారు. ఈ మంత్రాన్ని జపించడం వల్ల ప్రశాంతత, మానసిక సంతోషం కలుగుతుంది. అంతేకాదు, శివభక్తులు వీలైనప్పుడల్లా ఓం నమః శివాయ అని స్మరిస్తూ ఉంటే అద్భుతమైన ఫలితాలు, మార్పులు చూడవచ్చును. మరియు ఈ మంత్ర స్మరణ వల్ల కలిగే ప్రయోజనాలు ఏమిటి చూద్దాం. ఓం నమః శివాయ అనే పంచాక్షర మంత్రంలో నమః శివాయ అనే ఐదు అక్షరాలు ఉన్నాయి. ఇవి ప్రకృతికి సంబంధించిన భూమి, నీరు, అగ్ని, గాలి, విశ్వాన్ని సూచిస్తాయి. యజుర్వేదం ప్రకారం ఈ మంత్రాన్ని శ్రీ రుద్ర చమకం పూజలో ప్రస్తావించారు. ఓం నమః శివాయ అనే మంత్రాన్ని శ్రద్ధాభక్తులతో స్మరించడం వల్ల మనసు ప్రశాంతంగా, నిర్మలంగా ఉంటుంది. జీవితాన్ని ధర్మంగా అనుభవించేలా చేస్తుంది. ఓం నమః శివాయ మంత్రాన్ని జపించడం వల్ల పాజిటివ్ వైబ్రేషన్స్ ఎనలేని శక్తిని ప్రసాదిస్తాయి. దుష్టశక్తులు దరిచేరకుండా కాపాడుతుంది. ఈ మంత్రాన్ని క్రమం తప్పకుండా స్మరించడం వల్ల మెదడు, శరీరానికి ఉపశమనం కలిగిస్తుంది. అలాగే డిప్రెషన్, నిద్రలేని మానసిక అనారోగ్య సమస్యల నుండి నివారిస్తుంది. ఒత్తిడిని తగ్గించి ప్రశాంతతను కలిగిస్తుంది. ప్రతిరోజు ఓం నమః శివాయ అనే మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు స్మరించడం వల్ల కోపం, ఆవేశం తగ్గుతాయి. జీవితంలో ప్రశాంతతను పొందుతారు. ఓం నమః శివాయ మంత్రం స్మరించేటప్పుడు కొన్ని నియమాలు పాటించాలి. వేకువ జామునే స్నానం చేసి కాళ్ళు ముడుచుకొని నిటారుగా కూర్చోవాలి. జపమాల తీసుకొని కళ్ళు మూసుకొని ఓం నమః శివాయ మంత్రజపం మొదలు పెట్టాలి. ఒకవేళ జపమాల లేకపోతే వ్రేళ్లతో లెక్క పెట్టవచ్చు. నూట ఎనిమిది సార్లు మంత్రజపం పూర్తయిన తర్వాత అలాగే కొంతసేపు కళ్ళు మూసుకొని ప్రశాంతంగా కూర్చోవాలి. దీనివల్ల మన చుట్టూ ఉన్న పాజిటివ్ ఎనర్జీ నీ శరీరం గ్రహిస్తుంది. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.